ఇప్పుడు మీరు చూస్తుంది పాతది ఓల్డ్ కూడా వెంచర్ అండి. ఇది 2017 to 18లో ప్లాటింగ్ రిజిస్ట్రేషన్స్ అయినవి. ఇప్పుడు ఇందులో రీసేల్వి కొన్ని ప్లాట్స్ వచ్చాయండి. సో స్క్వేర్ యార్డ్ అనేది 16,000 ఉంది. సో 30 ఫీట్ రోడ్స్ అండి. సో మనకి ఈచ్ వన్ బ్లాకు ఇక్కడ మనకు ఒక వచ్చిన block south facing 138 square yard అండి, 25 into 50. So owner డైరెక్ట్గా ల్యాండ్ మార్కు పిల్లర్స్ ప్లేనింగ్ చేసి మనకి సైట్ అనేది అప్పగించడం జరుగుతుంది. సో ఈ ప్రాపర్టీ అనేది ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఎవరైనా రెసిడెన్షియల్గా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటాను అనుకున్న వాళ్ళకి ఇది అవైలబిలిటీగా ఉంటుంది. సో మీరు చూస్తే బ్లాక్లోని ఆల్మోస్ట్ చాలామంది ఇల్లు కట్టుకున్నారు. మనం చూస్తున్నది ఇది ఫేజ్ 3, ఫేజ్ 1లోకి ఫేజ్ 2లోకి వెళ్తున్నాం. చాలామంది రెసిడెన్షియల్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. నో పొల్యూషన్ జోన్, చాలా పీస్ఫుల్గా ఉన్నదండి లొకేషన్.